మీ ఎలాంటి వ్యాపార ప్రకటనలకైనా వెంటనే మా ఛానల్ సంప్రదించండి.
నమస్తే. ప్రస్తుతం మన స్టూడియోలో ప్రముఖ ఆధ్యాత్మికవేత్త, ఆస్ట్రాలజర్, శ్రీచక్ర ఉపాసకులు మణికంఠ శర్మ గారు మనతో ఉన్నారు. గురుగారితో మాట్లాడదాం. నమస్కారం గురుగారు.
పరమేశ్వరార్పణమస్తు.
గురుగారు, ఆగస్ట్ మాసం విశేషంగా శ్రావణ మాసం తులారాశి వారి పరిస్థితి ప్రజెంట్ వీళ్ళ టైం ఎలా నడుస్తుంది, ఎలాంటి జాగ్రత్తలు తీసుకుంటే బాగుంటుందంట?
తులారాశి వారు చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, అదేవిధంగా స్వాతి నక్షత్రం నాలుగు పాదాలు, ఇక విశాఖ నక్షత్ర ఒకటి రెండు మూడు పాదాల వారు తులారాశిలోకి ఇచ్చేస్తారు. తులారాశి వారి యొక్క లక్షణాలు చూద్దాం ముందుగా. వీరేంటంటే ధర్మము అధర్మము అనేటువంటి రెండు వ్యవస్థలు ఏదున్నా ధర్మం ఏమైనా కాపాడిందిలే కానీ ఇలా వెళ్ళిపోతాంలే అని తన ద్వంద్వ వైఖరిని మార్చుకుంటుంటాడు. సరే ఇలా వెళ్దామయ్యామనంటే ఇలా ఎందుకు ఇలా వెళ్ళిపోదామని చెప్పి వెంటనే తన యొక్క ఆలోచన విధానాన్ని పూర్తిగా విభిన్నంగా ఎదుటివాడి అంచనాలకి అందకుండా వేస్తూ ఉంటాడు ఈ యొక్క రాశివారు. పైగా వీరు ఎంతసేపటికి కూడా తన కోసమే ఆలోచన, సెల్ఫిష్నెస్ అనేటువంటి ఆలోచనలు ఉంటాయి. ఎవరు ఎలాగైనా అవనివ్వండి, నాకు కావాల్సిన నాకు కావాల్సింది అంతే అనేటువంటి ఒక వైఖరికంలో ఉంటారు. వీరికి లాభపడుతోంది అంటే ఎంతవరకైనా ఏ పనైనా చేస్తారంటారు. వీరికి కావాల్సింది స్వలాభం. పక్కవాడు ఎలా అయిపోయినా వీరికి సంబంధం లేదు. నేను నిలబడ్డానా, నేను రూపాయి సంపాదించుకున్నానా, నేను గౌరవంగా ఉన్నానా, నేను అనేటువంటి ఒక వ్యవస్థతో ఇతను నడుస్తూ ఉంటాడు. అంతేకాకుండా ఇటువంటి వారితో మనం స్నేహం చేయడం, ఇటువంటి వారు మన పక్కన ఉండడం వల్ల కొన్ని కొన్ని సందర్భంలో ధర్మమయ వైపు కూడా వెళ్ళే అవకాశాలు కలుగుతాయి. మనకేంటంటే అల్టిమేట్గా పని కావాలి. ఆ పని పూర్తవ్వాలి అంటే మార్గాలు ఇతనే చెప్తూ ఉంటాడు. అది ధర్మం కానివ్వండి, అధర్మం కానివ్వండి, ఏదన్నా సరే గమ్యస్థానం చేరేటువంటి ఆలోచన విధానం అంతా పూర్తిగా ఉంటుంది. స్పీడ్ స్పీడ్ నిర్ణయాలు తీసుకుంటారు. క్షణాల్లో తన యొక్క ఆలోచన విధానాన్ని మార్చేస్తూ ఉంటాడు. ఎప్పుడు కూడా అందరికీ ఏంటంటే రెండు రకాలుగా మూడు రకాలుగా ఆలోచిస్తూ ఉంటారు. ఇతను పది రకాలుగా ఆలోచిస్తాడు, పది వైపులు పది మందిని పంపించేస్తాడు. ఒకేసారి ఎదుటి వ్యక్తిని లాక్ చేసే అష్టదిగ్బంధనం అంటారు సరే, అలా లాక్ చేసేటువంటి ఆలోచన విధానం కలిగి ఉంటుంది. ఒక విధానంతో ఇతను ఆలోచించారు. ఇక ఆగస్టు నెలలో వీరి యొక్క ఫలితాలు శ్రావణ మాసం విషయానికి వస్తే, శ్రావణ మాసంలో ఈ రాశి వారికి ధనం అనేటువంటిది చాలా తక్కువ లభించడం, అప్పు తీర్చలేరు, కొత్త అప్పు చేసేటువంటి సాహసము చేయలేరు. కొద్దిగా ఆర్థిక ఇబ్బందులు అనేటువంటి పెరుగుతూ ఉంటాయి. ఇంతకు ముందు మీరు ఎవరినైతే నమ్మి డబ్బులు ఇచ్చారో వాడు ఇవ్వకపోగా మిమ్మల్ని నువ్వే కట్టుకో, నా దగ్గర ఏం లేదని చేతులు ఎత్తేసి ఇతని మీద మొత్తం తోసేస్తూ ఉంటాడు. ఏం చేయాలో అర్థం కాని పరిస్థితుల్లో ఎటువంటి నిర్ణయమైనా తీసుకునే అవకాశాలు కలుగుతూ ఉంటాయి. ఆరోగ్యం విషయంలో ఆగస్టు నెల రెండో తారీఖు నుంచి ఇరవై రెండో తారీఖు వరకు కూడా ఆరోగ్య విషయంలో చాలా జాగ్రత్తగా ఉండాలి. తల నొప్పి రావడం, మెదడులో రక్తం అనేటువంటిది ఆగడము, ఇటువంటి వ్యవస్థలు ఎక్కువ నడుస్తూ ఉంటాయి. పెట్టిన విషయాన్ని మర్చిపోవడము, ఏం అర్థం కాని పరిస్థితిలో నడుస్తుంటాడు. మానసికమైనటువంటి ఇబ్బందుల వల్ల ఇటువంటివి కలుగుతూ ఉంటాయి. ఇక విదేశాలకు వెళ్దామనేటువంటి ఆలోచన ఉన్నటువంటి వారు ఎవరైనా సరే ఆగస్టు పద్నాలుగో తారీఖున ఆగస్టు పద్నాలుగో తారీఖున ప్రారంభం చేసుకోండి. పద్నాలుగు నుంచి పద్దెనిమిది వరకు కూడా మంచి అవకాశం కలుగుతూ ఉంటుంది. రాజకీయ రంగంలో ఉన్న వారికి అంతగా లాభించేటువంటి అవకాశం లేదు. ఇంతకుముందు మీ నిర్ణయం ఏదైతే ఉందో దాంట్లో మెలిపెట్టి ఆ రోజు నువ్వు అన్నది తప్పు అని మిమ్మల్ని క్రియేట్ చేసి మీ యొక్క వ్యవస్థను తగ్గించేస్తారు. ఈ నెలలో రాజకీయ నాయకులు కలిసి వచ్చేటువంటి అవకాశం లేదు.
ఏదన్నా వ్యాపారాలు కొత్తగా ప్రారంభించాలంటే ఎటువంటి రంగాల్లో వీళ్ళు పెట్టుబడులు పెడితే బాగుంటుంది అంటారు గురుగారు?
గోచార రీత్యా పొలాలు కానీ లేదా ఆకుపచ్చటి వ్యవస్థలు అంటే తోటలు వేయడం లేదా పెసలు పండించడం, ఇటువంటి ఆకుపచ్చ వర్ణమైనటువంటి వ్యవస్థలు చేయడం వీళ్ళకి గోచార రీత్యా కుదురుతుంది. అదే మీరు వ్యక్తిగతంగా తెలుసుకోవాలి అంటే కనుక date of birth, time, place of బర్త్ని బట్టి వ్యక్తిగతంగా కూలంకషంగా పరిశీలన చేసి మీకు చెప్పడం జరుగుతుంది. వీరు వ్యాపారం దగ్గరికి వచ్చేసరికి ఏంటంటే ప్రత్యక్షంగా ఉండడమే ఖచ్చితం. వేరే పార్ట్నర్స్ పెట్టకండి. అలాగని చెప్పి స్లీపింగ్ పార్ట్నర్స్గా కూడా ఉండొద్దు. మీరే ప్రత్యక్షంగా చేసుకోండి. మీకు కలిసి వచ్చేటువంటి అవకాశం ఆగస్టు ఇరవై మూడో తారీఖు నుంచి ఇరవై తొమ్మిది వరకు కూడా వ్యాపారానికి వీరికి కలిసి వస్తుంది. చరాస్తులు అనేటువంటి కొనుగోలు చేస్తారు, స్థిరాస్తులు అలాగే ఉంచుతారు, వాటిని ఏమి కదపరు. తాత ముత్తాతల నుంచి వచ్చేటువంటి ఆకస్మికమైన ధనం ఏదైతే ఉందో దానికి ఒక వ్యక్తి ఇతని వల్ల మనకి పని అవుతుంది అని ఒక దారం మాత్రం దొరుకుతుంది, అంతే తప్ప పరిష్కారం లభించదు. ఇక సంతానయుక్తానికి ఎవరైతే చూస్తున్నారో వారికి పుత్రికా సంతానం కలిగేటువంటి అవకాశం. సంతానం కొరకు ఎవరైతే ఇప్పటి వరకు వెయిట్ చేస్తున్న వరకు అంతగా ఆశించేటువంటి ఫలితాలు లేవు. వివాహం కోసం వివాహం కోసం ఎవరైతే చూస్తున్నారో వారికి వివాహం అయ్యేటువంటి అవకాశం ఎక్కువగా కనబడుతుంది. దూర ప్రాంతాలైనా దగ్గర ప్రాంతమైనా సరే వివాహానికి మాత్రం మంచి అవకాశం లభిస్తూ ఉంటుంది. బంగారు ఆభరణాలను ఎవరైతే కొనుగోలు ఇంతకు ముందు చేసున్నారో ఆ కొనుగోలు చేసిన బంగారు ఆభరణాలు వేరే వాళ్ళ దగ్గర పెట్టండి, మీ దగ్గర ఉంచుకోవద్దు. ఎందుకంటే మీరు బంగారాన్ని అమ్మేసుకునేటువంటి అవకాశం ఎక్కువగా లభిస్తుంది. కాబట్టి బంగారం విషయంలో ఈ రాశివారు ఈ నెల పద్నాలుగో తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా చాలా జాగ్రత్తగా ఉండాలి. బంగారం వద్దులే, మనకు డబ్బులు కావాలి కదా, ఇది అమ్మేద్దాం అని ఎంతకొస్తే అంతకు తీసేస్తారు. దానివల్ల మీరు నష్టపోతారు. కాబట్టి బంగారు ఆభరణ విషయంలో మాత్రం చాలా జాగ్రత్తగా ఉండండి. ఇక ఆడవారి విషయంలో భార్యాభర్తల మధ్య ఏదైతే గొడవలు జరుగుతున్నాయో అవి తగ్గి మీ యొక్క దంపతి జీవితం అనేటువంటిది ఒక కొలిక్కొచ్చేటువంటి అవకాశం లభిస్తుంది. అంతేకాకుండా భార్యాభర్తల మధ్య కీచులాట్లు అనేటువంటి పూర్తిగా తగ్గుతాయి. అసలు వీళ్ళు కలవరే, ఎలా కలిశారు అనేటువంటి విధానం లభిస్తూ ఉంటుంది.
ఇక సొంత ఇంటి కల కావచ్చు, లేదంటే పలానా టైంలో పలానా పనులు చేయకూడదని ఉంటుంది. ఎగ్జాక్ట్గా మంచి ముహూర్తం చూసి ఏ రోజు బాగా కలిసి వస్తుంది అంటారు? ఏదన్నా సొంత ఇంటికి సంబంధించి భూ సంబంధ పరంగా ఏమన్నా కొనుక్కోవడం ఈ టైంలో కరెక్టేనంటారా?
వీరు గోచారరీత్యా చెప్పుకోవాలి అంటే కనుక ఆగస్టు ఏడవ తారీఖు నుంచి ఇరవై ఎనిమిదో తారీఖు వరకు కూడా వీళ్ళు స్థిరాస్తులు కొనుక్కునేటువంటి అవకాశం లభిస్తుంది. వ్యక్తిగతంగా అయితే మాత్రం మీ యొక్క డేట్ ఆఫ్ బర్త్లు పంపించగలిగితే దాన్ని కూలంకషంగా పరిశీలన చేసి మీకు చెప్పడం జరుగుతుంది. వీరు శుభ సమయము అనేటువంటిది కనుక వస్తే, అంటే ఆరోగ్యంగా కానీ ఆర్థికంగా కానీ ఇబ్బందులు అనేటువంటి జరుగుతున్నాయి కదా, వీటిని పరిష్కారంగా చెప్పవలసి వస్తే కనుక మేధా దక్షిణామూర్తి ఆరాధన చేయడం మంచిది. అందులోనూ బుధవారం రోజు సాయంత్రం వేళ పెద్ద శనగలు దొరుకుతాయి, ఈ సైజు దొడ్డు శనగలు అంటారు. ఆ శనగల్ని నానబెట్టి నూటెనిమిది దండగా గుచ్చి మేధా దక్షిణామూర్తి దేవాలయంలో స్వామివారికి అలంకరణ చేయడం వల్ల వీరు ఆర్థికంగా కానీ చికాకు కానీ ఆరోగ్య సమస్యలు మూడు తగ్గుతాయి. వీరేమిటంటే భస్మం భస్మాన్ని ఇలా అడ్డంగా ధరించి మధ్యలో కుంకుమ బొట్టు పెట్టాలి. అడ్డంగా భస్మం ధరించిన తర్వాత మధ్యలో కుంకుమ బొట్టు పెట్టుకోవడం వల్ల వీరికి ఉండేటువంటి ఏదైతే బంగారం అమ్మేసుకుని ఆర్థికంగా ఇబ్బంది పడతారో ఆ ఇబ్బందులు తగ్గుతాయి. గురువారం రోజు ఉపవాసం ఉండడం చాలా మంచిది. మేధా దక్షిణామూర్తి మాత్రమే వీళ్ళని ఈ శ్రావణ మాసంలో ఆ యొక్క పరమశివుడు రక్షించగలుగుతాడు. ఈ ద్వాదశ రాశులు ఫలితాలు అనేటువంటివి గోచార రీత్యా మాత్రం మీకు తెలియజేయడం జరుగుతుంది. పంచాంగకర్తల ఆధారంగా గోచార రీత్యా కేవలము ఈ రాశి వారికి ఈ నెలలో ఈ విధంగా జరుగుతోంది అని మాత్రం మీకు వివరించడం జరిగింది. కానీ వ్యక్తిగతంగా మీరు వివాహం ఎప్పుడు అవుతుందండి గురువుగారు, లేదా నేను స్థిరాస్తులు ఎప్పుడు కొనుక్కోగలుగుతాను, ఎప్పటి నుంచో నా కల ఒక ఇల్లు కొను కట్టుకోవాలి, లేదా ఒక అపార్ట్మెంట్ కొనుక్కోవాలి, మా తండ్రి గారు ఇవ్వలేకపోయారు, నేను కష్టపడి నా పిల్లలకి ఇవ్వాలి అని మీరు ఏదైతే అనుకుంటున్నారో అది కానీ, లేదా సంతానం కలగడం లేదు గురువుగారు, ఎన్ని ప్రయోగాలు చేస్తున్నా ఎన్ని హోమాలు చేస్తున్నా కలగడం లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఉద్యోగం కోసం చాలా ఇబ్బందులు పడుతున్నారు గురువుగారు, ప్రమోషన్లు రావడం లేదు, అలాగే నాకు ఉద్యోగంలో ఎదుగుదల కూడా ఉండట్లేదు అనేటువంటి వారు కానీ, లేదా ఎప్పటి నుంచో మా ఇంట్లో నిత్యము కూడా ఎవరికో ఒకరికి అనారోగ్యం అలా కంటిన్యూగా వస్తోంది వెళ్తోంది గురువుగారు, ఏమిటి ఈ సమస్యకి పరిష్కారం అనేటువంటి వారు కానీ, ఇవన్నీ కూడా కేవలం వ్యక్తిగతంగా మాత్రమే మీరు తెలుసుకోగలుగుతారు. ఆ వ్యక్తిగతంగా మీరు తెలుసుకోవాలి అంటే మీ date of birth, time, place of birth ఉండాలి ఖచ్చితంగా. కొంతమంది పూర్వం రోజుల వాళ్ళు ఉన్నారు, అటువంటి వారికి వ్యక్తిగతమైనటువంటి డేట్ ఆఫ్ బర్త్ రాస్ రాసుకునేలేకపోవడం లేదా మర్చిపోవడం టైం అనేది జరిగింది.
అటువంటి వారు ఎవరన్నా సరే మీరు మమ్మల్ని సంప్రదిస్తే ఖచ్చితమైనటువంటి ప్రాకారంలో ఉద్యోగం ఏ నెల నుంచి ఏ నెల వరకు రావచ్చు, ఉద్యోగం రావాలంటే మనం ఏ ప్రయోగం చేయాలి, ఏ హోమాలు చేసుకోవాలి, ఏ శాంతులు చేయాలి, అదేవిధంగా సంతానం కలగాలంటే ఏ దేవతారాధన చేయాలి, స్థిరాస్తులు కొనాలి, దాంతోపాటుగా మనం మన పిల్లలకి కాస్త ఓ ధనాన్ని ఒక ఫిక్స్డ్ డిపాజిట్లో ధనం ఇవ్వాలంటే మన దగ్గర ధనం నిలబడాలి అంటే మనం ఏం చెయ్యాలి, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మనకి ధనం కలిసి వస్తుంది, ఏ రోజు ఏ దేవతామూర్తిని ఆరాధన చేస్తే మన ప్రమాదాలు పోతాయి, అదేవిధంగా మనం జీవితాంతము కూడా సుఖ సంతోషాలతోటి ఆర్థిక ఇబ్బందులు లేకుండా పిల్లా పాపలతోటి వంశం అభివృద్ధి చెందాలి అంటే ఏ రోజు ఏ సమయంలో ఏ పూజ, ఏ భగవంత ఆరాధన, ఏ వస్త్రాలు ధరించాలి, ఏ విధమైనటువంటి మన మెల్లో ఉన్నటువంటి మాలలు కానీ లేదా ఇంట్లో నిత్యము చేసుకునేటువంటి చిన్న చిన్న పూజ కానీ, జాతకంలో సర్పదోషం ఉందా లేదా, అసలు కుజదోషం ఉందా లేదా మాంగళ్య దోషం ఉందా అనేటువంటివి ఏవైతే ఉంటాయో వీటన్నిటినీ కూడా వ్యక్తిగతంగా మీకు మేము పరిశీలన చేసి, అది కూడా కేవలము చేత్తో రాసి పరిశీలన గావించి అసలు విషయాన్నంతటినీ మీకు క్షుణ్ణంగా విశదీకరించి చెప్పడం జరుగుతుంది. కాబట్టి మీ యొక్క గ్రహస్థితులు తెలుసుకోవాలి అంటే మీరు మీ యొక్క వ్యక్తిగతంగా date of birth, time, place of birth ఇవ్వండి. లేని పక్షంలో అటువంటి వారు లేనటువంటి వారు ఎవరైతే ఉన్నారో వారు మమ్మల్ని సంప్రదిస్తే దానికి రెమెడీగా అంటే మీ యొక్క కళ్ళు చూసి, మీ మాట వ్యవస్థను చూసి, మీ యొక్క వాయిస్ని, మీ కష్టం విని దాని యొక్క రెమెడీ అనేటువంటిది ఖచ్చితంగా మీకు ఇవ్వడం జరుగుతుంది.
ఈ మాసంలో వీళ్ళ పరిస్థితి ఏ విధంగా ఉండబోతుంది, ఎలాంటి పరిహారాలు చేసుకోవాలి, మీ మాటలో చాలా బాగా వివరించారు. ధన్యవాదాలు.
పరమేశ్వర అర్పణమస్తు.